ఏపీలో Tirumala లడ్డు వివాదం నేపథ్యంలో నిన్న తిరుపతిలో వారాహి సభ పెట్టి Congress నేత రాహుల్ గాంధీపై deputy CM Pawan Kalyan చేసిన విమర్శల్ని పీసీసీ చీఫ్ Ys sharmila తప్పుబట్టారు. అధికారం వచ్చాక పవన్ వేషం, భాష మారిపోయిందన్నారు. ఉన్నత హోదాలో డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ అన్ని వర్గాలకు న్యాయం చేయాల్సిన అవసరం ఉందని, అన్ని మతాల్ని సమానంగా చూడాల్సిన అవసరం ఉందని గుర్తు చేశారు. ఒక మతమే ముఖ్యమన్నట్లుగా పవన్ మాట్లాడుతున్నారని ఆక్షేపించారు. డిప్యూటీ సీఎంగా ఒక మతానికి చెందిన బట్టలు వేసుకుని డ్యూటీ చేస్తుంటే మిగతా మతాలకు అభద్రతాభావం కలగదా అని షర్మిల ప్రశ్నించారు. Janasena సెక్యులర్ పార్టీ అనుకునే వాళ్ళమని, కానీ ఇప్పుడు రైటిస్టు పార్టీ అని అర్థమవుతుందన్నారు. ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాన్ని బీజేపీ అనుసరిస్తుందని, మీరు కూడా అనుసరిస్తున్నారా అని షర్మిల పవన్ను ప్రశ్నించారు. మణిపూర్లో బీజేపీ క్రైస్తవుల ఊచకోత చేస్తే పవన్ ఎందుకు మాట్లాడలేదని నిలదీశారు. మిగతా మతాలు అక్కర్లేదనుకుని పవన్ మాట్లాడుతున్నారన్నారు. మీరా రాహుల్ గాంధీపై మాట్లాడేది అని పవన్ను షర్మిల ప్రశ్నించారు. Rahul Gandhi దేశ ప్రజల్లో ఐక్యత, సోదరభావం పెంపొందించడానికి కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు భారత్ జోడో యాత్ర చేశారని, అలాంటి వ్యక్తి గురించి మాట్లాడి పవన్ తన స్థాయి దిగజార్చుకుంటున్నారని షర్మిల విమర్శించారు. మరోవైపు Tirumala లడ్డు వ్యవహారంపై సుప్రీంకోర్టు తీర్పును స్వాగతిస్తున్నట్లు షర్మిల తెలిపారు. సీబీఐతో స్వతంత్ర దర్యాప్తు చేయించాలని ముందుగా కోరింది Congress పార్టీయే అన్నారు. దేవుడి దయతో సుప్రీంకోర్టు కూడా అదే తీర్పు ఇచ్చిందన్నారు. అలాగే సుప్రీంకోర్టు చెప్పినట్లుగా దీన్ని రాజకీయం చేయాల్సిన అవసరం లేదన్నారు.